Preview. Preview.
అందరికీ నమస్కారం. నా పేరు మేక వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. ఇటీవల ఈసీ ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేస్తున్నట్టు అనేక ఛానల్లో మనకు చూడటం జరుగుతుంది, పత్రికల్లో కానీ. ఈ పంచాయతీ ఎన్నికలపై చిన్న మనవి. ఎప్పుడైతే ప్రభుత్వాలు మారినాయో, నాడు వైసీపీ గవర్నమెంట్లో నెగ్గినటువంటి నాయకులు వారు ఏ విధంగా కానివ్వండి, ఓటుకు 1000 రూపాయలు ఇవ్వనివ్వండి, చీర ఇవ్వనివ్వండి, చారా పోయినివ్వండి, ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి నాయకులు ఎప్పుడైతే వైఎస్ఆర్ పార్టీ పరాజయం పాలైందో, నాకు తెలిసింది 100కి 80% వారు బాధ్యతల నుంచి పక్కకి వెళ్ళిపోయి పంచాయతీ వైపు కూడా చూడటం లేదు. మరి వాళ్ళకి ఏం రిస్క్ ఉందో కానీ నాకు తెలియదు, కానీ 80% అదే జరుగుతుంది. ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఎక్కువ శాతం తెలుగు తమ్ముళ్ళు పంచాయతీలు హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రజలతో ఎన్నుకోబడకపోయినా సరే, ప్రజలు వారికి అధికారాన్ని ఇవ్వకపోయినా సరే పంచాయతీ పాలకవర్గంగా కొనసాగుతున్నారు. నాకు తెలుసుండి రేపు రానున్న ఎన్నికల్లో ఎన్నికల సంఘం కానీ, మరి పంచాయతీరాజ్ శాఖ పవన్ కళ్యాణ్ గారు కానీ దీనిపైన దృష్టి సారించి ఎవరైతే ప్రజలతో ఎన్నుకబడతారో వాళ్ళే 5 సంవత్సరాలు పూర్తిగా పంచాయతీ బాధ్యతల్లో కొనసాగే విధంగా ఒక చట్టం తేవాలని, లేకుంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మరి ఖర్చు చేసి నెగ్గినటువంటి ప్రజాపాలనకు విలువ లేకుండా పోతుందని ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకులే ఇష్టారాజ్యంగా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్లు, సర్పంచులు పంచాయతీ మెయింటెనెన్స్ గురించి చిన్న పంచాయతీకి అయితే 4 లక్షలు 5 లక్షలు రాజేస్తే, నేడు అదే పంచాయతీకి వచ్చినటువంటి తెలుగు తమ్ముళ్ళు దానికి 3 లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చులు అవుతున్నాయని చెప్పేసి దాన్ని 7 లక్షలు రాజేయటం జరుగుతుంది. పూర్తిగా నా దగ్గర వివరాలు ఉన్నాయి. అదే పంచాయతీ పెద్ద పంచాయతీకి అయితే ఒక 9 లక్షల రూపాయలు 8 లక్షల రూపాయలు మెయింటెనెన్స్ అవుతే ఇవాళ 13 లక్షల నుంచి 16 లక్షలు రాజేస్తున్నారు. దీనిపైన ఖచ్చితంగా ఎన్నికల సంఘం కానీ పంచాయతీరాజ్ శాఖ వారు కానీ ఖచ్చితంగా దృష్టి సారించాలని, దీనిపైన ఎవరైతే ప్రజలతో ఎన్నుకోబడతారో వాళ్ళే పూర్తిగా 5 సంవత్సరాలు కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.